శుభోదయం. Welcome to morning news. Doctor YS Rajasekhar Reddy Telugu రాష్ట్రాలలో పేరు తెలియని వారుండరు. జననేతగా, జనం గుండె చప్పుడు తెలిసిన డాక్టర్గా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి తెలుగు రాష్ట్రాలలో సంక్షేమ పథకాలను, అభివృద్ధి పథకాలను జోడెద్దుల్లా ప్రయాణం చేసినటువంటి ముఖ్యమంత్రి. ఆ ఆరోగ్యశ్రీతోటి పేద ప్రజల దేవుడైనాడు. భగీరథ ప్రయత్నంతో రైతన్నకు రాజును చేసే ప్రయత్నం చేసినటువంటి గొప్ప మహనీయుడు, కాంగ్రెస్ పార్టీ లెజిస్లేషన్. వారికి మన న్యూస్ ఛానల్ ద్వారా, అదేవిధంగా మంథని నియోజకవర్గ ప్రజానికం ద్వారా, మంథని నియోజకవర్గానికి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి ఒక విడదీయలేని అనుబంధం ఉంది. గౌరవ ఇప్పటి మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని రాజకీయ అరంగేట్రం చేయడంలో వారు సిఎల్పి నాయకునిగా ఉండి తీసుకురావడం జరిగింది. మంథని నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన, మంథని నియోజకవర్గ పక్షాన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఆ ఘన నివాళులు అర్పిస్తూ అంశాలకు హాట్ హాట్ ఉన్నట్టున్నది. హరీష్ అవినీతిలో అనకొండ, సంతోష్ కలెక్షన్లో మొదటి దండ అన్నట్టుగా బీఆర్ఎస్ లో అవినీతికి సంబంధించి ఇన్ని రోజులు కాళేశ్వరం కథ కమా మిషన్ మీద బీఆర్ఎస్ ఆడిన నాటకాలకు బీఆర్ఎస్ లో కవిత రూపంలో ఏదైతే కేసీఆర్ కూతురే కాళేశ్వరంలో అవినీతి జరిగింది, హరీష్ సంతోష్లు చేయబట్టే మా కుటుంబానికి మసక బారతా ఉంది, కలెక్షన్లు కరప్షన్లు అంతా వారే చేసిరు, వేల కోట్ల రూపాయలు చేతులు మారిన, ఇలా మేఘా కృష్ణారెడ్డి పాత్ర కూడా ఉంది, అదేవిధంగా ముగ్గురు ఇంజనీర్ల పాత్ర కూడా ఉంది, వీరందరూ అవినీతి సామ్రాట్లు. నేను ఇలా మాట్లాడడం తోటి నన్ను రేపటి నుంచి బీజేపీ కోవటని కాంగ్రెస్ కోవటని అన్నా నాకు బాధ లేదు, కానీ హరీష్ సంతోష్లు చేసిన అవినీతి మరకలు మా నాన్నకు చుట్టుకుంటే నేను ఒప్పుకోను అని కవిత చెప్పడం జరిగింది. ఎంత పని చేసినావు చెల్లె కవిత, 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 ఎంత పని చేసినవే కవిత అని అంటాడట కేసీఆర్. అయ్యో పాపం.
హరీష్ సంతోష్ అవినీతి అనకొండలు, వారిద్దరి వల్లే కేసీఆర్ కు అవినీతి మరకలు. వీరిపై ప్రభుత్వం ఎందుకు ఎంక్వైరీ చేయదు? ఆ ఇద్దరి వెనుక సీఎం రేవంత్ రెడ్డి. కాళేశ్వరం కరప్షన్ లో హరీష్ రావు పాత్ర లేదా? కేసీఆర్ పై సిబిఐ కేసు పెట్టే స్థాయికి పరిస్థితి. ఇంకా పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత? తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. బీఆర్ఎస్ లో కలకలం, మరోసారి బాంబు పేల్చిన Kavitha. Congress party, BJP party, Telangana ప్రజలు, తెలంగాణ ప్రజా ప్రభుత్వం అక్షరాల 1,00,000 కోట్ల దోపిడీ జరిగిందని కొట్టుకున్నా దాని కిక్కు కవిత రూపంలో బీఆర్ఎస్ పార్టీ మూడు ముక్కలాట, 1,00,000 కోట్ల వసూళ్లు నిజమే, హరీష్ ప్రధాన పాత్ర, మందు బిల్లు అందించే సంతోష్ రెండో స్థానంలో ఉన్నాడు. పైసల మూటలు వసూలు చేసి కాళేశ్వరం గంగలో గలవనీకి ప్రధాన కారణం వీళ్ళే. కేసీఆర్ కు అవినీతి మరకలు అంటనీకి ప్రధాన వ్యక్తులు వీళ్ళే. వీరిద్దరి వల్లనే సిబిఐ దాకా వెళ్ళింది. అవినీతి జరిగిన మాట వాస్తవం. అవినీతికి కేరాఫ్లు వాళ్ళు. వాళ్ళను విచారించండి, కానీ మా నాన్నను కాదు. మా నాన్న ప్రజా ప్రయోజనాల కోసం చూస్తే వాళ్ళు వారి సొంత ఆస్తులు కూడబెట్టడానికి పనిచేసిర్రు. హరీష్ సంతోష్ రావు అవినీతి అనకొండలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన ఆరోపణలు చేశారు. వారి వల్లే కేసీఆర్ కు అవినీతి మరకలు అంటుకుంటున్నాయన్నారు. సోమవారం తెలంగాణ జాగృతి కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు. కాళేశ్వరం అవినీతిలో హరీష్ పాత్ర లేదా అని ప్రశ్నించారు. హరీష్ రావు అవినీతి వల్లనే ఆయన రెండో టర్మ్లో ఇరిగేషన్ మంత్రిగా తప్పించారని తెలిపారు. వీరిద్దరు వెనకాల సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారని ఆరోపించారు. తనపై కుట్రలు చేసినా సహించానని, కానీ కేసీఆర్ పై అవినీతి ఆరోపణలు వస్తుంటే తట్టుకోలేకపోయాను. బీఆర్ఎస్ లో కలకలం, మరోసారి బాంబు పేల్చిన కవిత. పార్టీలోని దయ్యాల పేర్లు బయటపెట్టిన ఎమ్మెల్సీ హరీష్ రావు, సంతోష్ రావు టార్గెట్ గా కామెంట్స్. నిన్నటి వరకు కాళేశ్వరంలో అవినీతి జరగలేదని వాదించిన బీఆర్ఎస్ అసలైన అవినీతి పరులు వీరిద్దరే అంటూ ఎమ్మెల్సీ వెల్లడి. తలలు పట్టుకుంటున్న బీఆర్ఎస్ నేతలు. కర్మ మనం ఏం చేసినామో అది తిరిగి వస్తుంది అని చెప్తే నమ్మల. బీఆర్ఎస్ పార్టీలో 1,00,000 కోట్ల అవినీతి కేవలం ఒక కాళేశ్వరం మీదే జరిగింది అంటే కాంగ్రెస్ పార్టీ మాట్లాడినా, బీజేపీ పార్టీ మాట్లాడినా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కౌంటర్ చేసేది. మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలారా, కేసీఆర్ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ, వాస్తవమే, ఎస్ it's true, లంచాల రూపం జరిగింది. ఎనీ టైం మనీ సెంటర్ గా కాళేశ్వరంను వాడినాం. కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి నిజం. అందుకు కారణం, ప్రధాన కారణం హరీష్ వసూల్ రాజాగా మారిండు. మందు బిల్లలేసే సంతోష్ మూటలు దాచుకున్నాడు. ఆ అవినీతి సొమ్ము అంతా వారిద్దరి వద్దనే ఉంది. వారిపై సిబిఐ చేయండి. మా నాన్నకు మరకట్టించేందుకు ప్రధాన కారణం వీరిద్దరే అని కవిత చెప్తా ఉంది.
కవితపై వేటు, హరీష్ సంతోష్ రావు పైన కామెంట్స్ ఎఫెక్ట్, నేడో రేపో పార్టీ అధినేత కేసీఆర్ నిర్ణయం. బీఆర్ఎస్ వాట్సాప్ గ్రూపుల నుంచి ఎమ్మెల్సీ స్టాఫ్ రిమూవ్. కొద్ది నిమిషాల్లోనే సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పోస్టు సింహం సింగిల్ గానే వస్తుందంటూ హరీష్ రావుకు సపోర్ట్ మద్దతు పలికిన కేటీఆర్ ప్రస్తుతం విదేశాల్లో హరీష్ రావు. సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మాజీ ఎంపీ సంతోష్ పై కామెంట్ చేసిన కారణంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితపై పార్టీ వేటు వేసే అవకాశం ఉంది. ఎమ్మెల్సీ తాజా వ్యాఖ్యలతో ఆమెపై కేసీఆర్ సీరియస్ గా ఉన్నట్టు తెలుస్తుంది. వేటు విషయం పై నేడో రేపో గులాబీ బాస్ నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. సోమవారం పలువురు నేతలతో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ సమావేశమయ్యారు. కవిత వ్యాఖ్యలపై సుదీర్ఘంగా చర్చించారని తెలిసింది. కవితపై ఇప్పటికైనా చర్యలు తీసుకోకుంటే పార్టీకి మరింత డ్యామేజ్ తప్పదని నేతలు తమ అభిప్రాయాన్ని వెల్లడించినట్లు సమాచారం. మీరు వేటేసినా అక్షరాల 1,00,000 కోట్లు తెలంగాణ ప్రజల సొత్తు తిన్నది నిజం, చేయకపోయినా నిజం, పబ్లిక్ తెలిసిపోయింది కదా. సిబిఐకి కాళేశ్వరాన్ని అప్పగించడంలో తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం టెక్నికల్ గా బీజేపీని కూడా ఇరికించినట్టుగా పలువురు చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి ఇరకాటంలో బీజేపీ సిబిఐకి కాళేశ్వరం విచారణ బాధ్యతలు అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. ఎంక్వైరీ ఆలస్యమైతే కమలం పార్టీపై అనుమానాలు, చర్యలు తీసుకోకపోతే రాజకీయంగా విమర్శలు. ఇప్పటికే బీఆర్ఎస్ తో రహస్య స్నేహం అంటూ ఆరోపణలు. యాక్షన్ తీసుకుంటే బీఆర్ఎస్ మరింత వీక్, బీజేపీకి ప్లస్. బీజేపీ చేతిలో గులాబీ భవిష్యత్. సిబిఐ విచారణ చేయండి. కాళేశ్వరంపై నేడు కేంద్ర హోంశాఖ రాష్ట్ర ప్రభుత్వం లేక సిబిఐని కట్టడి చేసేలా గత ప్రభుత్వం జీవో. తెలంగాణలో కేసు నమోదు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి అవసరం అంటూ స్పష్టీకరణ. ప్రస్తుతం విచారణ జరపాలని స్వయంగా కోరుతున్న సర్కార్. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో సెన్సేషనల్ గా మారిన వామన్ రావు హత్యా దంపతుల కేసును సుప్రీంకోర్టు, హైకోర్టు సిబిఐకి అప్పజెప్పాలన్న దరిమిల ఏదో విధంగా సిబిఐ రాష్ట్రంలో అడుగు పెడుతున్న తరుణంలో అంతే ప్రాముఖ్యత కలిగినటువంటి 1,00,000 కోట్ల దోపిడీకి కారణమైనటువంటి కాళేశ్వరంపై కూడా రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి అప్పజెప్పడాన్ని పలువురు ఎక్స్పర్ట్స్ ఏం చెప్తా ఉన్నారంటే, సిబిఐ వచ్చి రాగానే బీఆర్ఎస్ పై అటాక్ చేస్తే ఆటోమేటిక్గా బీఆర్ఎస్ వీక్ అవుతుంది, దోషులు దొరికినట్టయితే కాంగ్రెస్కే ప్లస్, లేదు బీజేపీ ప్లస్. ఒకవేళ దోషులను బీజేపీ కాపాడే ప్రయత్నం చేస్తుందన్న అనుమానం ఉన్నందున ఏదైతే సిబిఐ విచారణ ఆలస్యంగా జరిగినట్లయితే, అవి చూసిర్రా బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు దోస్తులు ఉన్నారు, సిబిఐ ఇచ్చినా కానీ వాళ్ళు సంవత్సరం అయింది, 2 ఏళ్ళు అయింది, ఇంతవరకు కేసీఆర్ అరెస్ట్ చేయలే, ఇంతవరకు దొంగలు అరెస్ట్ చేయలే, అలా బిడ్డే చెప్తాంది దొంగలు ఉన్నారని అలా బిడ్డే స్టేట్మెంట్ ఇచ్చినాక కూడా అరెస్ట్ చేయలే అని చెప్పనీకి కాంగ్రెస్ పార్టీకి మరొక వెపన్ దొరికినట్టు. పోనీ అరెస్ట్ చేసి బీఆర్ఎస్ పార్టీలో జరిగిన అవినీతి తిమింగలాలను సిబిఐ తీసి చక్కని లోపలేసింది అనుకో, బీఆర్ఎస్ కథం. ఇప్పటికే సంకనాకిపై బీఆర్ఎస్ పార్టీ అనేది లేకుండా అయిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ అనేది సిబిఐ అరెస్ట్ చేసింది అనుకో, గతం. తెలంగాణ రాష్ట్రంలో రెండే జాతీయ పార్టీలు ఉంటాయి. తెలంగాణకు సంబంధించి 1,00,000 కోట్లు దొబ్బి తిన్న పార్టీ లేకుండా పోతుంది. సో ఇది తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పొలిటికల్ డ్రామా. ఇండియా కూటమి అభ్యర్థి తెలుగువాడు జస్టిస్ సుదర్శన్ రెడ్డి మావోయిస్టులకు అంటే తుపాకీ వీడాలే, జనజీవన స్రవంతిలో కలవాలి, అలాగని రక్తపాతం ఇండియాలో జరగకూడదని సుప్రీంకోర్టు తీర్పిచ్చినటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డి. నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, నా పార్టీ భారతదేశం, నేను ఇండియా భారతీయుని, పార్టీలతో సంబంధం లేకుండా ఈ దేశ భవిష్యత్తు ప్రమాదంలో పడకుండా నాకు ఉపరాష్ట్రపతి అవకాశం కల్పించాలని ఇండియా కూటమి అభ్యర్థులు, ఇండియా కూటమి నేత ప్రతిపక్ష పార్టీలన్నీ కలిపి నన్ను ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలబెట్టినాయని తప్పకుండా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎంపీలు, రాజ్యసభ, పార్లమెంట్ సభ్యులందరూ తమ ఆత్మ ప్రబోధానుసారం తెలుగు బిడ్డగా నాకు అవకాశం కల్పించాలని కోరడం. రాజ్యాంగాన్ని కాపాడాలి, రిజర్వేషన్లతో పాటు ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి. అందుకే ఉపరాష్ట్రపతి ఎన్నికల బరిలో ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి రాజీనామా చేయడం ఆశ్చర్యకరం. తెలుగు వారి గౌరవం పెరిగేలా సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వండి. కేసీఆర్, చంద్రబాబు, పవన్, జగన్ అండగా నిలవాలి. జెండా ఎజెండాలు పక్కన పెట్టాలి సీఎం రేవంత్ రెడ్డి. ప్రమాదంలో దేశ ఎన్నికల ప్రక్రియ, అందుకే ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి. మాట్లాడుతున్న సుదర్శన్ రెడ్డి, పక్కన రేవంత్ రెడ్డి. రాజ్యాంగాన్ని కాపాడాలని, రిజర్వేషన్లతో పాటు ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలని ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి ఎన్నికల బరిలోకి దిగిందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సోమవారం హైదరాబాద్ లోని ఓ ప్రైవేట్ హోటల్లో ఇండియా కూటమి అభ్యర్థి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఈ దేశంలో ప్రజాస్వామ్యం నడవాలంటే ఇప్పటికే దేశ సార్వభౌమత్వం ట్రంప్ దేశంలో ప్రజాస్వామ్యాన్ని గాలికి వదిలేసి మణిపూర్ లాంటి అల్లర్లు చేసి ఓటు చోరీ ఈ దేశాన్ని మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెడుతూ రాజకీయ క్రీడ వాడుతుందని దానికి చెక్ పెట్టాలని, దేశంలో గాలి, నీరు, స్వేచ్ఛా వాతావరణ పరిస్థితులు, ప్రతి ఒక్కరికి హక్కులు, స్వేచ్ఛాయుతమైన వాతావరణం రావాలంటే ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డికి ఉండాలని ఇండియా కూటమి అభ్యర్థిగా పరిచయ కార్యక్రమంలో కోరడం జరిగింది. రైట్. బీసీ బిల్లు ఆమోదించండి గవర్నర్ కు అఖిలపక్షం రిక్వెస్ట్. రాజ్భవన్ లో జిష్ణుదేవ్ వర్మతో భేటీ, మూడ్ ఆఫ్ the house లో పరిగణలోకి తీసుకోవాలని విజ్ఞప్తి. పలు విషయాలు అడిగి తెలుసుకున్న గవర్నర్. స్థానిక సంస్థల్లో 42% బీసీ రిజర్వేషన్ కల్పించే బిల్లును ఆమోదించాలని అఖిలపక్షం నేతలు గవర్నర్ కోరారు. సోమవారం రాజ్భవన్ లో జిష్ణుదేవ్ వర్మతో సమావేశమయ్యారు. గతంలో రిజర్వేషన్లపై ఉన్న 50% సీలింగ్ తీసుకువచ్చిన సవరణ బిల్లులు ఆమోదించిన బీసీ రిజర్వేషన్లు బిల్లుపై చర్చించారు. మూడ్ ఆఫ్ the house ను పరిగణలోకి తీసుకోవాలని గవర్నర్ ను రిక్వెస్ట్ చేశారు. రాజ్భవన్ కు బీసీ గవర్నర్ నిర్ణయంపై ఉత్కంఠ.
బీసీలకు రాజ్యాధికారాన్ని ఇస్తాం, 42% బీసీ రిజర్వేషన్ అమలు చేస్తాం. కామారెడ్డి డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ తరపున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 42% రిజర్వేషన్ రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తామని చెప్పడం జరిగిందో దానికి తగ్గట్టుగానే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం 42% రిజర్వేషన్ సంబంధించి ఆర్డినెన్స్ ను చేసి గవర్నర్ కు బిల్లు పంపించడం, రాష్ట్రపతికి బిల్లు పంపించినప్పటికీ 3 నెలలు కలిసిన ఆర్డినెన్స్ అమలు కాకపోవడంతో ఢిల్లీ జంతర్ మంతర్ షేక్ అయ్యే విధంగా కాంగ్రెస్ పార్టీ, అదే విధంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో భారతదేశం మొత్తం తిరిగి చూసే విధంగా బీసీ ఆవశ్యకతపై ఢిల్లీ జంతర్ మంతర్ షేక్ అయ్యే విధంగా ధర్నా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా కూడా బీసీలకు లబ్ధి చేయాలని మరో ముందడుగు వేసి బీసీ బిల్లు చట్టం ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి బిల్లు చేసిండో, ప్రవేశపెట్టిందో ఆనాటి పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి గౌరవ శ్రీ శ్రీధర్ బాబు గారు మళ్ళీ 42% రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ కు బీసీ రాజ్యాధికార బిల్లును ప్రవేశపెట్టి ఆ బిల్లును ఆమోదించి ఆ గవర్నర్ కు ఏదైతే 50% గతంలో కేసీఆర్ చేసిన సీలింగ్ ను ఎత్తివేయాలని మూడ్ ఆఫ్ the house ను అఖిల పక్షం ఆధ్వర్యంలో గవర్నర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. 100% నాకు తెలిసి 42% రిజర్వేషన్ తోటి ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ సబలీకృతం అయినట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. కొంతమంది ఏదైతే బీఆర్ఎస్ బీజేపీ చేయాలనుకున్నారో బీఆర్ఎస్ ఇరకాటంలో పడ్డది. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ బీజేపీ వైపు చూస్తున్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. త్వరలోనే 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి 10 మంది ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీని వీడనున్నట్టుగా మనకు తెలుసు. ఉగ్రవాదంపై ఉమ్మడి పోరు, పెహల్గాం దాడి టెర్రరిజాన్ని ఖండించిన ఎన్సీఓ డిక్లరేషన్ పై భారత్, రష్యా, పాక్ సహా సభ్య దేశాల సంతకాలు. ఏందా పాకే ఉగ్రవాదం ప్రోత్సహిస్తుంది, పాకే దాడులు చేస్తుంది, పాకే చంపిస్తే మళ్ళా సంతకం పెట్టింది. ఉగ్రవాదంతో యావత్ మానవాళికే ముప్పు, అందుకే ఉమ్మడి పోరు అవసరం. ఎన్సీఓ ప్లీనరీలో ప్రధాని మోడీ. వేధింపులు, కోల్డ్ వార్ మెంటాలిటీ వదులుకోవాలి జిన్పింగ్. అమెరికాపై పరోక్ష చురకలు, ఎన్సీఓ బ్యాంక్ నిర్మించుకోవాలని ప్రతిపాదన. ఉక్రెయిన్ పై దాడికి పాశ్చాత్య దేశాలదే బాధ్యత అన్న పుతిన్. చైనాలో భారత్ దౌత్య విజయం, ఒకే ఒక్క సదస్సు 3 దేశాలకు వార్నింగ్. ఎన్సీఓపై అమెరికా, పాకిస్తాన్, చైనాకు మోడీ. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని. Thank you, thank you, thank you.